Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Mass Maharaja Ravi Teja Tiger Nageswararao ఇప్పుడు దేశవ్యాప్తంగా ట్రెండింగ్లో ఉంది. Ravi Teja first time pan India మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. ఈ సినిమాలో రవితేజ పర్ఫార్మెన్స్, సినిమా మేకింగ్ ఆడియన్స్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. అయితే హిందీ వర్షన్ థియేటర్లలో ఎక్కువ వసూళ్లు రాబట్టలేకపోయింది. ఇటీవలే అమెజాన్ ప్రైమ్ తెలుగు, హిందీ వర్షన్లలో ఈ చిత్రాన్ని విడుదల చేసింది. ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాత హిందీ ఆడియన్స్ని సైతం మెప్పించింది. ఇదిలా ఉంటే తాజాగా హిందీ వర్షన్ను యూట్యూబ్లో ఉచితంగా అందుబాటులోకి తెచ్చారు. దీంతో విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. కేవలం 2 రోజుల్లోనే 11 మిలియన్ల వ్యూస్, 2 లక్షల లైక్లను సాధించి రవితేజ స్టామినా ఏమిటో మరోసారి ప్రూవ్ చేసింది. Tiger Nageswara Rao యూట్యూబ్లో రిలీజ్ చేసిన వర్షన్ 2 గంటల 24 నిమిషాల నిడివితో ఉంది. మొదట థియేటర్లలో విడుదల చేసిన వర్షన్ రన్ టైం 3 గంటలకు మించి ఉంది. దాన్ని 2 గంటల 24 నిమిషాలకు తగ్గించడంతో వ్యూస్ విపరీతంగా పెరిగాయి. 2 రోజుల్లో 11 మిలియన్ వ్యూస్ రావడం అనేది మామూలు విషయం కాదు. అంతేకాదు, యూట్యూబ్ టాప్ 10 లిస్టులో Tiger Nageswara Rao ట్రెండ్ అవుతోంది. థియేటర్లలో రిలీజ్ అయినప్పుడు డివైడ్ టాక్ తెచ్చుకున్న ఈ సినిమా డిజిటల్ ప్లాట్ఫామ్లో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. వాస్తవ ఘటనల ఆధారంగా రూపొందిన ఈ సినిమాను సాధ్యమైనంత సహజంగా తెరకెక్కించాలన్న ఉద్దేశంతో Tiger Nageswara Rao జీవితానికి సంబంధించిన ఎన్నో అంశాలను ఇందులో పొందుపరిచారు డైరెక్టర్ శివ. దాంతో సినిమా లెంత్ విషయంలో కొన్ని సమస్యలు ఏర్పడ్డాయి. ఈ సినిమా మొదట థియేటర్లలో రిలీజ్ చేసినప్పుడు 3 గంటల 2 నిమిషాల నిడివితో ఉంది. సినిమా బాగున్నప్పటికీ రన్ టైం ఎక్కువైందని ఆడియన్స్ ఫీల్ అవ్వడంతో దాన్ని 2 గంటల 37 నిమిషాలకు కుదిరించారు. దీంతో థియేటర్లలో రెస్పాన్స్ కూడా బాగా పెరిగింది. ఇదే రన్ టైంతో మొదట్లోనే రిలీజ్ చేసి ఉంటే రిజల్ట్ వేరేలా ఉండేదన్న టాక్ కూడా వినిపిస్తోంది. ఇప్పుడు యూట్యూబ్లో Tiger Nageswara Rao అంతటి సంచలనం సృష్టించడానికి రన్ టైంను మరింత తగ్గించడం కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. Mass Maharaja Ravi Teja excellent performance, director Shiva perfect taking సినిమాని ఒక రేంజ్లో నిలబెట్టాయి. 50 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా దాదాపు అంతే వసూళ్లు సాధించింది. ఇప్పుడు ఓటీటీలో తన సత్తా ఏమిటో చూపిస్తోంది. ఓటీటీలో, యూట్యూబ్లో వ్యూస్ పరంగా, లైక్స్ పరంగా Tiger Nageswara Rao కొత్త రికార్డులు సృష్టిస్తుందని మేకర్స్ అభిప్రాయపడుతున్నారు.